భారతదేశంలో ఆస్తి, సంపద ఆదాయంపై పన్నులు విధిస్తారు. వ్యక్తిగత ఆదాయమైనా లేదా కార్పొరేట్ ఆదాయమైనా రెండు ప్రభుత్వ చట్టాల ప్రకారం పన్నులకు లోబడి ఉంటాయి. వ్యక్తులు లేదా వ్యాపారాలు కలిగి ఉన్న ఆస్తుల నికర విలువ కూడా సంపద పన్నుకి లోబడి ఉంటుంది. పన్నులను ఆదా చేయడానికి వారి మొత్తం పన్ను బాధ్యతను తగ్గించే అవకాశాలను ఆదాయ పన్ను చెల్లింపుదారులు ఎల్లప్పుడూ స్వాగతిస్తారు. ఆదాయ పన్ను చట్టం ప్రకారం మీ పన్నులను తగ్గించుకోవడానికి అనేక చట్టపరమైన పద్ధతులున్నాయి. ఈ చిట్కాలను పాటిస్తే పన్ను ఆదా చేసుకోవచ్చు. వైద్య ఖర్చులు సెక్షన్ 80D కింద జీతం పొందే ఉద్యోగులు వైద్య బీమాపై పన్ను మినహాయింపులు పొందొచ్చు. జీవిత భాగస్వాములు, ఆధారపడిన పిల్లలు, సీనియర్ సిటిజన్స్ తల్లిదండ్రులను కవర్ చేస్తుంది. దీని ద్వారా 50,000 వరకు పన్ను మిగులుతుంది. ఇక గృహ రుణం సెక్షన్ 24 కింద గృహ రుణాలతో పన్ను చెల్లింపుదారులు చెల్లించాల్సిన వడ్డీపై మినహాయింపు క్లెయిమ్ చేసుకోవచ్చు. దీని పరిమితి 2 లక్షలు. ఆస్తిని అద్దెకిచ్చినట్లయితే అప్పర్ క్యాప్ ఉండదు. విద్యా రుణం సెక్షన్ 80E వ్యక్తులు విద్యా రుణాలను ఎంచుకోవడం ద్వారా పన్నుని ఆదా చేయొచ్చు. వడ్డీ చెల్లింపులకు మినహాయింపుపై గరిష్ట పరిమితి లేదు. షేర్లు, మ్యూచువల్ ఫండ్స్ సెక్షన్ 80CCG కింద వస్తాయి. 12 లక్షల లోపు సంపాదించే పౌరులు Rajiv Gandhi equity savings scheme కింద పేర్కొన్న షేర్లు, మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడి పెట్టడం ద్వారా అదనపు తగ్గింపులు పొందే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలిక మూలధన లాభాలు నిర్దిష్ట సాధనాల్లో దీర్ఘకాలిక ఆస్తుల విక్రయం ద్వారా వచ్చే లాభాలను తిరిగి పెట్టుబడి పెట్టడం ద్వారా పన్ను చెల్లింపుదారులు పన్ను బాధ్యతను తగ్గించుకోవచ్చు. ఈక్విటీ షేర్ల విక్రయం ఈక్విటీ షేర్లు, మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడి పెట్టడాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. దీర్ఘకాలిక లాభాలపై పన్ను మినహాయించడం ద్వారా షేర్లను ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం ఉంచుతారు. సామాజిక కారణాలు లేదా రాజకీయ పార్టీలకు సహకరించే పన్ను చెల్లింపుదారులు విరాళం ఇచ్చిన మొత్తంలో 50%, సర్దుబాటు చేసిన మొత్తం ఆదాయంలో 10% వరకు తగ్గింపులు క్లెయిమ్ చేయొచ్చు. ఎన్జిఓలు లేదా రాజకీయ పార్టీలు సంబంధిత సర్టిఫికేట్లను జారీ చేస్తాయి. ఉద్యోగులు సెక్షన్ 80GG కింద హౌస్ రెంట్ అలవెన్స్ ని క్లెయిమ్ చేసుకోవచ్చు. వార్షిక అద్దె 1,00,000 దాటితే పన్నులపై ఉపశమనం లభిస్తుంది. అయితే ఇందుకు ఇంటి యజమాని పాన్ కార్డ్, లీజ్ ఒప్పందం సహా అవసరమైన పత్రాలను తప్పనిసరిగా సమర్పించాలి. లీవ్ ట్రావెల్ అలవెన్స్ LTA యజమానుల నుంచి LTA పొందుతున్న వ్యక్తులు సెలవు వ్యవధిలో భారతదేశంలో ప్రయాణించడం ద్వారా పన్ను రహిత LTA claim చేయొచ్చు. ఇది 4 సంవత్సరాల్లో 2 సార్లు వర్తిస్తుంది. జీవిత భాగస్వాములు, పిల్లలు అలాగే తల్లిదండ్రులతో ప్రయాణాలను కవర్ చేస్తుంది.